మొత్తం చార్ధామ్ యాత్ర చేయాలంటే ఎన్ని రోజులు పడుతుందండి?
హరిద్వార్ నుంచి హరిద్వార్ మనం బేస్ చేసుకుంటే 9 డేస్ కనీసం చార్ధామ్ యాత్రకు పెట్టుకోవాలమ్మా.
హ్మ్.
హైదరాబాద్ నుంచి మొదలుపెట్టి ఢిల్లీ వరకు వెళ్ళి ఢిల్లీ నుంచి హరిద్వార్, లేదు హరిద్వార్ దగ్గరలో ఉన్నటువంటి ఒక ఎయిర్పోర్ట్ డెహ్రాడూన్ కాబట్టి డెహ్రాడూన్ కూడా డైరెక్ట్ ఫ్లైట్లో వెళ్ళిపోవచ్చు.
హ్మ్. హ్మ్.
అది ఖచ్చితంగా ఢిల్లీలో కనెక్టింగ్ ఫ్లైట్ ఉంటుంది. లేదంటే డైరెక్ట్గా ఢిల్లీ వరకు వెళ్ళిపోయి అక్కడ నుండి మనం హరిద్వార్కి బై రోడ్ వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
అంతా నేషనల్ హైవేనే కాబట్టి 4 to 5 hours వెళ్ళిపోవచ్చు మనం.
హ్మ్.
సో హరిద్వార్ నుంచి మనం బేస్ చేసుకుంటే మళ్ళీ హరిద్వార్ వచ్చే వరకు మనం ఖచ్చితంగా 9 డేస్ పెట్టుకోవాలి.
హ్మ్.
Plus up and down days ఒకటి లెక్క వేసుకోవాలి. హరిద్వార్లో లోకల్ సైట్ సీయింగ్ అంటే గంగా హారతి, తర్వాత చండీ దేవి, తర్వాత మానసాదేవిని 2 కొండలపైన దర్శనం చేసుకుంటాం రోప్ వేలో వాటిలో వెళ్ళి.
హ్మ్.
కాబట్టి ఇంకో డే ఎక్స్ట్రా పెట్టుకుంటే కనీసం 12 to 13 days మనం ఫ్లైట్లో వెళ్తే పెట్టుకోవాల్సిన ఒక సమయం అమ్మా.
హ్మ్. మీరు ఇందాక అమర్నాథ్ వెళ్ళేటప్పుడు ఒక బ్యాంక్‌కెళ్ళి తీసుకోవాలని చెప్పారు కదా! అలా ఏమన్నా కేదార్‌నాథ్ ఈ చార్ధాములు కూడా ఏమైనా తీసుకోవాలా అండి?
ఎస్ అమ్మా. అయితే చార్ధామ్కి సంబంధించినటువంటి యొక్క ఈ రిజిస్ట్రేషన్స్ అన్నీ ఆన్లైన్లో జరిగిపోతాయి.
హ్మ్.
వాటికి ఏ అమౌంట్ మనం పే చేయాల్సిన అవసరం లేదు. సో ఈ చార్ధామ్ సంబంధించినటువంటివన్నీ కూడా సహజంగా మనకు మేలో స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
May, June, July, August, September, October mid వరకు ఉంటుంది ఇంచుమించుగా. సో ఈ 6 మంత్స్ సీజన్లో ఈ యాత్ర చేసే కంటే ముందు ఒక 3 to 4 months ముందే యాత్రా పర్చేస్ అని మనం ముందు ఆన్లైన్లో యమునోత్రి ఏ రోజు దర్శనం చేసుకుంటున్నాం, కేదార్నాథ్ ఏ రోజు, బద్రీనాథ్ ఏ రోజు, ఇవన్నీ యమునోత్రి, గంగోత్రి, కేదార్, బద్రి ధాము దర్శనం చేసుకున్నటువంటి మనం ఫిలప్ చేయాలి.
హ్మ్. హ్మ్.
విత్ ఆధార్ కార్డ్స్తో సహా, విత్ గార్డియన్స్తో సహా, విత్ ఎమర్జెన్సీ కాంటాక్ట్ డీటెయిల్స్తో మనం సబ్మిట్ చేస్తేనే మనకు ఆన్లైన్ యాత్రా పర్చి ఇస్తారు.
హ్మ్.
సో ఆ యాత్రా పర్చి తీసుకునే మనం రిజిస్ట్రేషన్ చేసుకొని మనం వెళ్ళడానికి ఆప్షన్ లేదు.
హ్మ్.
కాబట్టి ఈ యొక్క చార్ధామ్ యాత్రకి ఎక్కడ ఏజ్ లిమిట్ లేదు,
70 సంవత్సరాల వయసు పైబడిన వాళ్ళు కూడా వెళ్ళొచ్చా?
పైబడిన వెళ్ళొచ్చు, ఏజ్ లిమిట్ లేదు.
హ్మ్.
కానీ హై ఆల్టిట్యూడ్ ఎక్కడ ఉంటుంది? కేదార్నాథ్లో ఉంటుంది.
హ్మ్.
కాబట్టి సోన్ ప్రయాగ్ నుంచి మనం పైకి వెళ్ళేటప్పుడు కొద్దిగా హై ఆల్టిట్యూడ్కి వెళ్తాం మనం.
హ్మ్.
కాబట్టి కేదార్నాథ్ చలి కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరే బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, లంగ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నవారు అయితే అక్కడ కొద్దిగా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి హెల్త్ సమస్యల్లో ముఖ్యంగా బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ కేదార్నాథ్ లాంటి హైట్స్కి వెళ్లకుండా ఉంటే సేఫ్ అని చెప్పచ్చమ్మా.
హ్మ్.